వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి.
హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చా మీరందరూ బాగుండాలి, మేము అందులో ఉండాలని కోరుకుంటా ఉన్నాను మనస్ఫూర్తిగా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పాట అయితే విన్నారు కదా ముందు, నిన్న ఫ్రైడే కదా, కార్తీక ఫ్రై కార్తీక శుక్రవారం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగే లేచామన్నమాట. ఫైవ్కి అలాగా లేచాను. ఇంకా లేచి తర్వాత అయితే పాటలు అయితే పెట్టేసుకున్నాను. పాటలు పెట్టేసుకొని అండ్ ఇంకా అక్కడైతే మంచిగా పూజ అయితే అయిపోయింది అనమాట. పూజ అయిపోయినాక తర్వాత వచ్చేసి అండ్ ఇది నిన్నటిదైతే కాదండి, ఇది అంటే ఆ రోజుదే, శుక్రవారం రోజుదే. ఆ తర్వాత మళ్ళీ ఇంకా అవన్నీ తీసిన అనమాట వీడియో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడైతే మంచిగా తా మన తాబేలు ఉన్నది కదా, అక్కడ అలంకరణ చేస్తూ ఉన్నాను. ఇంకా శుక్రవారం మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటాను అనమాట. అన్నీ క్లీన్ చేసేసుకొని అన్నిటికీ మంచిగా కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టేసి మంచిగా పువ్వులు అయితే అండ్ శుక్రవారం అయితే పెడతా. ఇంకెప్పుడో ఒక రోజు అయితే పువ్వులు అయితే ఉండకపోవచ్చు, ఎప్పుడో ఒకరోజు. ఇంకా ప్రతిరోజు అయితే పువ్వులు అయితే ఉంటాయి అన్నమాట. ప్రతి ప్రతి పూజలో అయితే పువ్వులు అయితే ఉంటాయి. అండ్ ఏదో ఒక రోజు అయితే లేకుండా చేసి ఉంటాను. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా పూజ అయిపోయినాక సెవెన్ సెవెన్ థర్టీకా సెవెన్ సెవెన్ థర్టీ వరకే ఇంకా చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా అటు ఇటు తిరిగినాను కాసేపు మార్నింగ్ మార్నింగే. తర్వాత వచ్చేసి ఇంకా చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. చాయ్ తాగినాక తర్వాత ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ అయితే చేయాలి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇంకా కాళ్ళకి పసుపు కూడా పెట్టుకున్నాను, అది మీకైతే చూపెడతా ఉన్నాను అనమాట. అండ్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ తొందర తొందర సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ తొందర సబ్స్క్రైబర్ చేసుకొని తొందరగా లైక్ అయితే కొట్టండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. మీరు ఎంత తొందర అంత తొంద ఎంత తొందర లైక్ కొట్టిల్లు అనుకొని అంత తొందర మీకు మంచి మంచి వీడియోస్ అంటే ఎప్పటికీ ఇంట్లోకి కాకుండా బయటికి కూడా తీసుకొస్తూ ఉంటాను. అండ్ వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ అయితే కొట్టండి అబ్బా. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ మధ్యాహ్నం లంచ్లోకి అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. అంటే ఏం చేస్తూ ఉన్నానంటే గోంగూర పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా గోంగూర పచ్చడి కూడా చాలా డేస్ అయిపోయింది అయ్యాక, అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే గోంగూర పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే పల్లీలు, ఎల్లిపాయలు అండ్ జీలకర్ర, శనగపప్పు కొద్దిగా కొద్దిగా ఒక నా ఒక టెన్ టెన్ అను పది అనుకోండి, అవన్నీ వేసుకొని వేంపుకోవాలండి. అవన్నీ వేసుకొని వేంపుకున్నాక తర్వాత అవన్నీ తీసుకోవాలి. పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లి రబ్బలు, శనగపప్పు, అంటే శనగపప్పు అంటే కొన్ని శనగపప్పు పది వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా ఆవాలు ఇవన్నీ వేసుకోవాలి. ఫైవ్ ఐటమ్ వేసుకొని వేంపుకున్నాక అవి తీసుకొని అవి ఒక అవి ఒక ప్లేట్లోకి తీసుకున్నాక తర్వాత పచ్చిమిర్చి ఉంటాయి కదా, నేను ఎండి అయినా తీసుకోవచ్చు, మీ దగ్గర ఏది ఉంటే అది మీ వీలుని బట్టి. అండ్ వెండి ఎండి అయినా బాగానే ఉంటుంది పచ్చడి టేస్ట్, పచ్చి అయినా బాగానే ఉంటుంది టేస్ట్. పచ్చి అయితేనేమో గ్రీన్ కలర్లో ఉంటాయి కచ్చి అయితే, ఇంకా పండినవి అయితే కొద్దిగా రెడ్ కలర్లో ఉంటుంది. ఇంకా గ్రీన్ కలర్ కావాలంటే గీ పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, ఇంకా రెడ్ కలర్ కావాలంటే ఆ ఎండుమిర్చితో అయితే చేసుకోవచ్చు. ఇంకా నేను వేసినవి అన్నీ వేయండి, చాలా టేస్టీ ఉంటుంది పచ్చడి అయితే. ఇంకా అక్కడైతే పల్లీలు అవన్నీ వేంపుకొని పక్కకైతే పెట్టేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేంపిన అనమాట. కొన్ని నేను ఎండినవి తీసుకున్నా, కొన్ని పచ్చివి తీసు కచ్చవి తీసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి అయితే అంటే పండిపోయినాయి, తెచ్చి ఉండే తెచ్చి ఉన్నాయి అన్నీ పండిపోయినాయి అనమాట. కొన్ని కొన్ని ఇంకా కొన్ని రెడీ చేసిన, కొన్ని కచ్చి చేసిన అనమాట. ఇంకా కచ్చి చేసేసి తర్వాత అయితే అక్కడైతే వేంపి ఆ మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నా. అవి చల్లారినాక మిక్సీ పట్టాలి, లేకుంటే ట్యాప్ లేచిపోతుంది. ట్యాప్ ఎందుకు లేచిపోతుంది అని అన్నానంటే ఒకసారి అట్నే అయిందండి. టమాటా పచ్చడి పట్టేటప్పుడు చల్లార ముందుకే అయితే అయితే చల్లార్చిన, చల్లారింది అనుకొని ఏం చేసిన అంటే ఆ టమాటా ఉడికిన టమాటా ఆ పచ్చిమిర్చి అవన్నీ అందులో వేసి మిక్సీ పడితే నా చెయ్యి ఎంత బిగుసుకొని పట్టినా కానీ మన ఇట్లా క్యాప్ మొత్తం ఊసొచ్చి పచ్చడి మొత్తం బయట చిల్లిపోయింది. అబ్బా అప్పుడు చూడాలి నరకం నాది, క్లీన్ చేయలేక చచ్చిపోయింది అనమాట. అందుకని చెప్తా ఉన్నాను. ఇంకా ఇంకా అప్పటి నుండి అప్పటి నుండి నేను ఏం చేస్తానంటే ఖచ్చితంగా మొత్తం చల్లగా అయినాకనే మిక్సీకి అయితే వేస్తా పచ్చడి. అండ్ మిక్సీ పట్టినప్పుడు కూడా ఇంకా అప్పటి నుండి చాలా భయం అయిపోతుంది, అంతవరకు అయితే భయం లేకుండే. ఇంకా అప్పుడు పచ్చడి అంతా చిల్లిన కంచెలు భయం ఉంటుంది. అంటే అది చిల్లి అది చిల్లినందుకేం కాదు, అది చిల్లి మొత్తం గోడల మీద పడితే ఆ క్లీనింగ్కు నాకు భయం ఉంటుంది అనమాట. అది క్లీనింగ్ ఇంకా ఎంత అని చేస్తాం, మళ్ళీ కరెంటు స్విచ్ బోర్డులు ఉంటాయి కదా, అందులో వాటర్ పోవద్దు అట్లా అని చెప్పేసి అట్లా భయపడతాను అనమాట. క్లీన్ చేయడానికి భయపడతా. ఇంకా అక్కడైతే ఇంకా పచ్చడి అయితే మిక్సీకి అయితే వేసేసిన అనమాట. ఇదైతే ఈవినింగ్ ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకోనికైతే మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నాను, చిమ్మేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగే మాఫ్ పెట్టినా కాబట్టి మళ్ళీ ఒకసారి చిమ్మేసి మళ్ళీ ఒకసారి మాప్ పెడితే ఇంకా పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడ మాఫ్ పెట్టేయాలి, మొత్తం చిమ్మేసి ఇంకా అలా అయితే వేస్తూ ఉన్నాను. తర్వాత అయితే ఇంకా మాఫ్ కూడా పెట్టేస్తాను. మాఫ్ పెట్టేసి తర్వాత ఇంకా పూజ చేసేసుకుంటాను. తర్వాత వచ్చేసి ఈవినింగ్ అయితే ఇంకా ఆయన వచ్చేటప్పుడు పిల్లల కోసమని ఇంకా పునుగులు అయితే తీసుకొచ్చిండు అనమాట. ఆ పునుగులు అయితే చేస్తే ఇది మాకు ఫేవరెట్ పునుగులు అనమాట. చాలా బాగుంటాయి పునుగులు. ఇంకా అక్కడైతే పునుగులు అయితే తినేస్తూ ఉన్నాం. పునుగులు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. అండ్ ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ని చూడాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి.